నమస్తే, welcome to Aadhan. నమస్తే అంకమరావు గారు.
నమస్తే కిషోర్ గారు.
అంకమరావు గారు, ప్రస్తుతం కొత్త గవర్నమెంట్ ఏర్పడింది. ప్రజలకు కూడా కొంగొత్త ఆశలు ఎన్నో ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఆ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం, మంత్రివర్గం ఏర్పాటు అవటం, మంత్రివర్గ శాఖల కేటాయింపు ఇవన్నీ సజావుగా సాఫీగా ప్రస్తుతానికి సాగిపోయాయి. మరి తొలి అడుగులు చూస్తుంటే మీకేమనిపిస్తోంది ప్రజల ఆకాంక్షల దిశగా? ఎందుకంటే మొదటి ఐదు సంతకాల పట్ల హర్షాద్ హర్షాతిరేకాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. కానీ ప్రతిపక్ష పార్టీ మాత్రం ఆ మెగా డిఎస్సి పేరుతోటి దగా చేశారు, ఏంటి పోస్ట్ మీరు చెప్పిందంత మీరు చేసిందంత అని చెప్పేసి అప్పుడే మొదలు పెట్టేశారు అనుకోండి, అది వేరే విషయం. సో వాళ్ళ నుంచి అలాగే సహజమైనటువంటి వ్యతిరేకత ఉంటుంది, అది కాదనలేం. తొలి అడుగులు అనేవి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పడుతున్నాయి అనుకోవచ్చు అంటారా? ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగానే ఇక్కడ పరిపాలన సాగుతుంది అనుకోవచ్చు అంటారా?
కిషోర్ గారు, ముందుగా ఒక ఉదంతం చెప్పి నేను ఈ ప్రస్థానానికి వస్తాను. ఈ ఈ ప్రజాప్రభుత్వం ఏర్పాటు దిశగా మన జరిగినటువంటి పన్నెండో తారీఖు నాడు నారా chandrababu naidu గారి ప్రమాణ స్వీకారోత్సవ మహోత్సవానికి నేను కూడా పాల్గొనడం కూడా జరిగింది. పెద్దలు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు, మిత్రుడు అప్సాన్ రాజేష్ గారు, నేను ముగ్గురం కూడా దానికి హాజరవటం కూడా జరిగింది. ఆ సందర్భంగా ఒకటి మేము బాగా గమనించాం కిషోర్ గారు, ఎవరికి పాసులు లేకపోయినా ఎంతో మంది పసిబిడ్డలు నేర్చుకొని వాళ్ళు ఎల్ఈడీల ముందు అలాగే ఆ పరిసర ప్రాంతాల్లోకి వాళ్ళు, మేము ఉదయం ఎనిమిది గంటలకు అక్కడికి వెళ్ళాము, మాకు తెలుసు ఈ ప్రజా వెలువ ఇలా వస్తుందని. ఉదయం ఎనిమిది గంటలకి వెళ్ళేతలకి అప్పటికే సభా ప్రాంగణం దాదాపు వివిఐపి వాళ్ళు కానీ ముందు కానీ నిండిపోయింది సగం పైన. ఈ బయట అయితే మాత్రం అది ఎంతమంది వచ్చారనేది మనం లెక్కలేదు, కానీ విపరీతంగా జనం ఉన్నారు. అక్కడ తొక్కిసలాట కూడా జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా మేము చాలా మందితోటి మమేకమై వస్తూ ఉంటే వాళ్ళ యొక్క కోరికలు, వాళ్ళ మాటలు ఇవన్నీ వింటా ఉంటే వాళ్ళు ఏమీ గొంతెమ్మ కోరికలు కోరుకోవట్లేదండి. వాళ్ళు ఆశలన్నీ కూడా ఒకేసారి ఒకే సంతకాలతో తీరాలనే అభిప్రాయం చాలా మంది వ్యక్తం చేయట్లా. ఇప్పుడు ఉన్నటువంటి గత ప్రభుత్వాన్ని దించామనే సంతోషంతో పాటు నారా chandrababu naidu అనే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసే సందర్భాన్ని చూద్దామని చెప్పని వాళ్ళు అట్లా రావటం కూడా జరిగింది. ఆ వచ్చిన సందర్భంలో ఇరవై పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు పిల్లల కేరింతలు చూసినా, అలాగే పెద్దవాళ్ళు, మహిళలు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు, ఆనంద బాష్పాలండి. వాళ్ళ కంటి వెంట ఆనంద బాష్పాలు చాలా స్పష్టంగా భావోద్వేగంగా చూశాను. నేను కూడా చాలా భావోద్వేగానికి లోనైన మాట మాత్రం కూడా వాస్తవం. అంటే ప్రజలు అంత సంతోషంగా మనకి రాక్షస పాలన, నియంత పాలన వెళ్ళింది, ప్రజాస్వామ్యం వచ్చింది, ఊపిరి పీల్చుకుంటున్నాం అన్న ఆనందంలో ఉన్నారండి. ఒక్కసారే ఇవన్నీ జరుగుతాయి అనే కోరికలు వాళ్ళలో కూడా ఏమి లేవు. ఈ ప్రతిపక్షాలు లేకపోతే వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప ప్రజలు ఇంత తొందరగా కాకపోతే ఇక్కడ వాళ్ళ మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. chandrababu naidu గారి మీద ఈరోజు ముళ్ళ కిరీటం ఉంది.
సంక్షోభం ఉంది. కాకపోతే సంక్షోభంలోంచి సంపదను ఎలా సృష్టించాలో తెలిసిన దార్శనికుడు కాబట్టి ఆయన మీద నమ్మకం ప్రజలు ఉంచారు. ఇక్కడ ఒకటి ఆలోచించుకోవాలి కిషోర్ గారు, jagan mohan reddy గారికి ముఖ్యమంత్రి పదవి అనేది అవసరం. ఎందుకంటే ఆయన మీద ఉన్న అభియోగాలను తప్పించుకోవడానికి. chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకొని గెలిపించి కూర్చోబెట్టారు ఆ స్థానంలో. ఈ యొక్క రాష్ట్ర దుస్థితిని చూసేసి ఇప్పుడు వాళ్ళకి ముళ్ళ కిరీటం అండి, దాన్ని కూడా పూల కిరీటంగా మార్చుకొని రతనాల కిరీటంగా చేయగల సమర్థుడు chandrababu naidu గారు. దానికి తోడు పవన్ కళ్యాణ్ గారు, ఆయన కోరుకున్న శాఖలు ఈరోజు కూడా లభించినాయి. ఆయన మొట్టమొదటి నుంచి కూడా గ్రామ స్వరాజ్యం, గ్రామాలు, నీరు వీటి మీద బాగా దృష్టి ఉన్నటువంటి వ్యక్తి. అడవులకు సంబంధించిన ఆయనకు అయ్యే శాఖలు లభించడం, ఆయనకి కోరుకున్న శాఖలే ఇచ్చారని అయితే నేను భావిస్తున్నాను. అది chandrababu naidu గారు నీకు ఏ శాఖలు కావాలో కోరుకోని చెప్పని ఆయనకి ఇచ్చిన గౌరవాన్ని మనం చూస్తున్నాం. ఇకపోతే లోకేష్ బాబు గారు, లోకేష్ బాబు గారు నిస్సందేహంగా కూడా ఆయన ఇందాక నేను ఉదాహరించినట్లు ఎర్ర పుస్తకాన్ని చేతిలో పట్టుకొని ఈ ప్రక్షాళన చేసే దిశగా ఆయన శాఖ మంత్రిగా గతంలో ఎన్నిటి పురస్కారాలు దొరికినాయో మనం చూసాము. భారతదేశ వ్యాప్తంగా ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేశారు. అలాగే ముఖ్యంగా ఐదు వేల రెండు వందల కిలోమీటర్లు దళిత వాడల్లో సిమెంట్ రోడ్లు వేశారు కిషోర్ గారు. ఇది బాగా అండర్లైన్ చేసుకోవాలి. ఐదు వేల రెండు వందల కిలోమీటర్లు దళిత వాడల్లో వేశారు. ఇకపోతే ప్రజల అభిప్రాయం ఎలా ఉంది అంటే రెండు రెండు విషయాలు మనం దాని గురించి మాట్లాడదు.
కానీ కానీ ఈసారి ఈసారి ఒక విమర్శతో కూడా మనం మాట్లాడాలి. విమర్శ గురించి కూడా. ఇప్పుడు గతంలో ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి jagan mohan reddy సర్కారులో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కానీ లేదంటే ప్రతిపక్షాలు కానీ అప్పుడు ప్రతిపక్షాలు కానీ ఆరోపించింది ఏంటంటే రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తోంది అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. ఇప్పుడు దానికి కౌంటర్ గానో లేదంటే రివర్స్ గానో ఆ రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తున్నారు, పగా ప్రతీకారాల లక్ష్యంగా కొంతమందిని టార్గెట్ చేసుకుని వాళ్ళని వేధించడమే లక్ష్యంగా నారా లోకేష్ రెడ్ బుక్ ని పెట్టుకొని దాని ద్వారా ఆ రాజ్యాంగం నడిపిస్తున్నారు, అందుట్లో ఏముంటే వాళ్ళని ఎలాగైనా వేధించాలనే విధంగా వ్యవహరిస్తోందని చెప్పేసి ఈరోజు సాక్షి వంటి పత్రికల్లో ప్రధాన శీర్షికలుగా కథనాలు ఇవ్వటం కానివ్వండి, విమర్శల బాణాలు ఎక్కుపెట్టడం కానీ ఇవన్నీ చూస్తున్నాం. సో ఇదేమన్నా నూతన ప్రభుత్వానికి ఆటంకం కలిగించే ఇబ్బంది ఇబ్బందికర పరిస్థితులు తెచ్చే అవకాశం ఏమన్నా ఉందా?
సాక్షి పత్రిక అంతకంటే గొప్పగా అయితే రాయదు కదా. ప్రజలు ఏమనుకుంటున్నారో నేను చెప్తాను. ప్రజలు ఏమనుకుంటున్నారు అంటే మొట్టమొదట అధికారంలో రాంగల్లోనే ప్రజావేదిక కూల్చడానికి సహకరించిన అధికారులు ఎవరు, దాన్ని జీవో విడుదల చేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళకి శిక్షలు వేయండి. రెండోది, మాస్క్ అడిగిన నేరానికి డాక్టర్ సుధాకర్ గారిని పిచ్చివాడిగా చిత్రీకరించి ఇది ప్రభుత్వం చేసిన హత్యే కాబట్టి దానికి బాధ్యత అయిన వాళ్ళని శిక్ష విధించండి. అలాగే దళిత డ్రైవర్ని చంపి ఇంటికి తీసుకెళ్ళినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు గారికి ఉరి శిక్ష వేయించండి, ఇది ప్రజల కోరిక. మాస్క్ అడిగిన నేరానికి చీరాలలో కిషోర్ అనే వ్యక్తిని కొట్టి చంపినటువంటి పోలీసులకి శిక్ష విధించండి. అలాగే తనను వేధించి వెంటాడి తన కుటుంబాన్ని ఇబ్బంది పెడతామంటే కుటుంబ సభ్యులతో మొత్తంతో కలిసి అబ్దుల్ సలాం ఏ విధంగా అయితే రైలుకి రైలు పట్టాల మీద నిలబడి కుటుంబం కుటుంబం ఆత్మహత్య కారణమయ్యారో వాళ్ళందరికీ శిక్షలు వేయించండి. నడి బజార్లో జై జగన్ అనమంటే జై chandrababu naidu అన్నందుకు చంద్రయ్య గారిని, తోట చంద్రయ్య గారిని, పల్నాడు ప్రాంతానికి చెందిన తోట చంద్రయ్య గారిని గొంతు కోసి ఎలా చంపారో వాళ్ళందరికీ శిక్షలు వేయండి. మానవ వనరుల్ని, సహజ వనరుల్ని దోచుకొని మద్యంలోనూ ఇసుకలోను మరి గనుల్లోనూ ఏ విధంగా దోచుకున్నారో, అడ్డం వచ్చిన వాళ్ళని ఏ విధంగా చంపేశారో, ఎలాంటి దౌర్జన్యం చేశారో, ఆడవాళ్ళ మాన ప్రాణాలకి ఏ విధంగా వాళ్ళు చెలగాటం ఆడుకున్నారో, ఎంతమంది ఆడపిల్లల్ని వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పెట్టారో, అలాగే రాష్ట్ర రాజధాని కోసం ఐదు కోట్ల మంది ప్రజల కోసం ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు ముప్పై మూడు వేల ఎకరాల భూమిని దానం చేస్తే ఆ మహిళల పొత్తి కడుపు మీద తన్నినటువంటి కర్కశకులైనటువంటి పోలీసుల్ని శిక్షలు వేయించాలని చెప్పని ప్రజలు కోరుకుంటున్నారు. ఇన్ని కోరుకుంటున్నారు కిషోర్ గారు, ప్రజలు కోరుకుంటున్నారు ఇవన్నీ. ఈ రోజు రెండు వందల డెబ్బై మంది డెబ్బై రెండు మంది రైతులు, అమరావతి రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, లేకపోతే చనిపో చనిపోయారు గుండాగి. దీన్ని కారకులైన వాళ్ళకి శిక్షలు వేయాలని కోరుకుంటున్నారు. నారా chandrababu naidu గారి సతీమణి పవిత్ర దేవాలయం లాంటి శాసనసభలో ఎవరైతే నిందలు వేశారో వాడికి శిక్ష వేయాలని కోరుకుంటున్నారు. వాడు అని చెబుతున్నాను నేను, వాళ్ళకి శిక్షలు వేయాలని కోరుకుంటున్నారు. కంట తడిపెట్టిన chandrababu naidu గారి కంట తడికి కారకమైన వాళ్ళకి శిక్షలు వేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. దీనితో పాటు రాజకీయంగా అలాగే ఇప్పుడు గ్రామ స్వరాజ్యానికి సంబంధించి కావచ్చు, లేకపోతే రహదారులకు సంబంధించి కావచ్చు, మంచినీరు కావచ్చు, విద్యుత్ కావచ్చు, వీటన్నిటికీ తిరిగి గాడిలో పెట్టాలని కోరుకుంటున్నారు. పరిపాలన సజావుగా సాగాలి, ప్రజాస్వామ్యబద్ధంగా సాగాలి, స్వేచ్ఛగా సాగాలి, భయం లేకుండా సాగాలి. కానీ ఇలాంటి నరహంతకులకు శిక్షలు కూడా వెయ్యాలి. అది వేరే వాళ్ళు ఏమనుకున్నా సరే, ఏ పత్రికలు ఎలా రాసినా సరే, ప్రతిపక్షాలు ఎలా విమర్శించినా సరే, ముందు వాళ్ళకి రాజ్యాంగబద్ధంగా శిక్షలు వెయ్యాలని కోరుకుంటున్నారు కిషోర్ గారు. ఇది ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, సగటు ప్రజలు కోరుకుంటుంది. ఎందుకంటే గతంలో chandrababu naidu గారి గురించి చూసాం.
ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా ఇవన్నీ ప్రజా ఆకాంక్షలే.
చంద్ర
బట్ విమర్శలు కూడా దీని మీద కొన్ని వస్తున్నాయి.
అవును.
ఉదాహరణకి నేను చెప్తాను, అదే సహేతుకమా కాదనేది మీరు తేల్చాలి. అన్న క్యాంటీన్లు తెరవటం వల్ల పేదవాడిని అవమానించటమే.
ఉమ్, ఉమ్, ఉమ్,
తక్కువ భోజనం పెట్టి, తక్కువ తక్కువ డబ్బులకి, సబ్సిడీ డబ్బులకి భోజనం పెట్టి, ఆ నీకు మాకు చాలా వ్యత్యాసం ఉంది అని చెప్పేసి, ఇదిగో పేదవాడు అనే ఒక వేరే, ఇదిగో అన్న క్యాంటీన్లో తింటున్నాడంటే వాడు ఏమీ లేనివాడు, నిరుపేదవాడు, గర్భదరిద్రుడు అనేటువంటి ఒక ప్రొజెక్షన్ తీసుకొచ్చినట్టే.
ఉమ్, ఉమ్,
దాని బదులు మీరు టోకెన్లు ఇచ్చి వాడి ఇష్టం వచ్చిన హోటల్లో తినేటటువంటి అవకాశం కల్పించండి, అంతే తప్ప సపరేట్ గా తక్కువ ధరకు భోజనం పెడతామని చెప్పేసి ఆ అన్న క్యాంటీన్ పేరుతో తెరిచి నువ్వు మాకన్నా లేనివాడివి, సమాజంలో ఆ గర్భదరిద్రుడు అనేటటువంటి విధంగా వాడి ముఖం మీద ఒక స్టాంప్ వేసినట్టే అనేలాగా ఉంటుంది అని చెప్పేసి కొంతమంది మేధావులు లాంటి వాళ్ళు కొత్త లాజిక్లు తీసుకొస్తున్నారు.
ఉమ్,
మరి ఈ లాజిక్ వినగానే నాకు నాకు అసలు ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాల, నోట మాట రానటువంటి పరిస్థితి.
మేధావుల గురించి మనం ప్రత్యేకంగా ఇప్పుడు మేధావుల గురించి ఒక మాట చెబుతానండి. ఎక్కడో ఎక్కడో కూర్చొని ఎక్కడెక్కడో కూర్చొని వేరే వాళ్ళు ఇచ్చే డబ్బులతోటి నిస్సందేహంగా చెబుతున్నాను. ఆ డబ్బులు ఎలాంటివి అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నిరుపేదల యొక్క రక్త మాంసాలతో కలిపినటువంటి కూడు తింటున్న కొంతమంది కుహనా మేధావులు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్ర రాష్ట్రం మీద ఎలాంటి విషం చిమ్మారో మొట్టమొదటి ఆ మేధావులే కదా మొదలుపెట్టింది. ఇది అమరావతి కాదు భ్రమరావతి కమ్మరావతి అని మాట్లాడింది. నిన్నటిదాకా ఏమి ఇబ్బంది లేదు, jagan mohan reddy గారు మళ్ళీ ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటారు, ఆయన చేసే పథకాలు చాలా గొప్పగా ఉన్నాయి, చాలా బాగా చేస్తున్నాడు, కావాలని ప్రతిపక్షాలు ఈ విధంగా మాట్లాడుతున్నాయి అన్నవి కూడా ఈ మేధావులే కదా. ఈ రోజు ఇంకా వారం రోజులు కూడా పూర్తి కాలేదు, పన్నెండో తారీఖు, ఈ రోజు పదహారో తారీఖు, అంటే ఆ రోజుకి ఈ రోజుకి మధ్యలో తీసేస్తే మూడు రోజులే ఉన్నాయి.
ఎస్, కరెక్టే కరెక్టే.
ఈ ఈ
కానీ అన్న క్యాంటీన్లు అనేది ఓపెన్ చేయడం వల్ల పేదవాడిని వేలెత్తి చూపుతున్న వేలెత్తి చూపుతున్నారనేటటువంటి లాజిక్ అసలు ఎక్కడ సమంజసం నాకు అర్థం కాల మరి.
చెప్తున్నా దాని గురించి దాని గురించి మాట్లాడుతున్నా అండి దాని గురించే మాట్లాడుతున్నా అండి. అంటే వాడు ఏదో ఒకటి మాట్లాడాలి, విషబీ విషబీజాలు నింపాలని చెప్పని వీళ్ళు ఆలోచిస్తున్నారు తప్ప, ఈ రోజు ఒక రిక్షా కార్మికుడిని తీసుకుందామండి, రోజు మొత్తం కష్టపడితే అతను అద్దె పోను అతనికి రెండు వందలు మూడు వందలు లేకపోతే బాగా వస్తే ఐదు వందల రూపాయలు వస్తాయి. ఈ మూడు రో మూడు పూట్ల మూడు ఐదులు లేకపోతే మూడు పది రూపాయలు వాళ్ళు పెట్టి పెడితే, మీరు బాగా గమనించండి కిషోర్ గారు, గతంలో అన్నా క్యాంటీన్లు ఎలా ఉన్నాయో తెలుసా? ఇదే నిరుపేదవాడు ఐదు రూపాయలకు భోజనం చేసి వెళ్ళలేదండి. ఐదు రూపాయలు కడుపారా భోజనం చేసి తన దగ్గర ఉన్న దాంట్లో ఐదు రూపాయలు పది రూపాయలు మళ్ళీ అక్కడ హుండీలో వేసాడు. అది ఒకటి గుర్తుంచుకోవాలి. ఇదే ఇదే అన్నా క్యాంటీన్లో పుట్టినరోజు చేసుకోవాలనుకుంటున్న ఒక రకమైనటువంటి మధ్యతరగతి వ్యక్తి పది మందికి తీసుకెళ్లి వాళ్ళకు భోజనాలు పెట్టించేసి ఇంకొక వంద రూపాయలు రెండు వందల రూపాయలు అక్కడ ఉన్నటువంటి దాంట్లో వేశారండి. ఇక్కడ నిరుపేదలు నిస్సందేహంగా నిరుపేదలు వాళ్ళు, అందుట్లో అనుమానమేం లేదు. నిరుపేదలకు భోజనం అందించాలి. రేపు పొద్దున తీసుకెళ్ళి అక్కడ వీళ్ళకి ఇస్తే ఈరోజు వాళ్ళు ఒక ట్రస్ట్ వాళ్ళకి సహాయం చేస్తుంది, నష్టపరిహారం వీళ్ళు ఇస్తున్నారు. రేపు పొద్దున అదే గుంటూరులో ఉందనుకోండి, తీసుకెళ్ళి ఒక పెద్ద హోటల్లో ఇవ్వమంటే ఈ రోజు తక్కువ తక్కువ నూట యాభై రూపాయలు లేదు భోజనం లేదు. ఈ నూట యాభై రూపాయలు అంటే నూట యాభై రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలా? ఇరవై ఐదు రూపాయలు అంతకంటే పంచపక్ష పరమాణాలతో పెడుతున్న భోజనాన్ని వదిలేసి వాళ్ళ కోసం ఇవ్వాలా? ఇదేనా ఈ మేధావులు చెబుతుంది? ఈ ఈ మాట్లాడే మేధావులు ఎంతమంది హైదరాబాదులో రోడ్లు పక్కన అరవై రూపాయలకి డెబ్బై రూపాయలకి భోజనం పెడుతుంటే తింటున్నారండి. ఈ గాడిదలు, ఈ అడ్డ గాడిదలు నేను అంటున్నాను, ఈ గాడిదలు అడ్డ గాడిదలు నేను అడుగుతున్నాను. ఎంతమంది ఆ నిరుపేదల దగ్గరికి వెళ్ళి అరవై రూపాయలకి నలభై రూపాయలకి భోజనం చేసి డబ్బులు ఇస్తున్నారండి? పోనీ ఎంతమంది నిరుపేదలకి వీళ్ళు పెడుతున్నారండి?
మాట్లాడమనండి వాళ్ళని. నిరుపేదలు లేదంటే ముసలివారు ఎక్కడో పొరుగు గ్రామాల నుంచి పట్టణాలకు వచ్చేసి ప్రభుత్వ కార్యాలయాల్లో కావచ్చు, లేకపోతే ఏదైనా వైద్యశాలలో కావచ్చు, వాళ్ళ పనుల కోసం వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టే అన్న క్యాంటీన్ల గురించి ఇంత నీచాతి నీచంగా మాట్లాడుతున్న ఈ నీచులు, నికృష్టులు, ఈ నిర్భాగ్యులు, ఈ దౌర్భాగ్యుల గురించి మనం మాట్లాడుకొని మన సమయం వృధా చేసుకుంటున్నామో అని చెప్పి నా అనిపిస్తుంది. కిషోర్ గారు, కాదంటారా?
రైట్.
చెప్పండి. నేను అన్న దాంట్లో ఒక పొరపాటు ఉంటే చెప్పండి.
తప్పకుండా తప్పకుండా.
ఇప్పుడు వాళ్ళు నిరుపేదలండి, ఎక్కడ చాలా మంది అంగవైకల్యం ఉన్నవాళ్ళు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది అంగవైకల్యం ఉన్నవాళ్ళు, తినటానికి తిండి లేని వాళ్ళు, వాళ్ళకి పనే ఉందండి ఇక్కడ? వాళ్ళకి ఏమైనా పనులు ఉన్నాయా? డబ్బులు వచ్చే ఆదాయం ఏమైనా ఉందా? ఈ రోజు మందులకి ఎంత అవుతుందండి మామూలుగానే?
రేపు ఈ ఈ ఈ లాజిక్ ని అప్లై చేస్తే రేపు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ఆపేయమంటారేమో. ఎందుకంటే మీరు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇచ్చేసి వాళ్ళని పేదవాళ్ళు అని చెప్పేసి మీరు గుర్తు చేస్తారా?
ఆ నిస్స నిస్సందేహంగా అవును, అదే చెప్పబోతున్నాను నేను కూడా, అదే చెప్పబోతున్నాను.
ఇదెక్కడిది? కావాలంటే పేదవాళ్ళ ప్రతి ఒక్కరికి ఒక కోటి రూపాయలు డబ్బులు ఇచ్చేసి వాళ్ళని ధనవంతులు చేయండి తప్ప ఈ రాత్రికి రాత్రే మీరు సంక్షేమ పథకాలు ఇవ్వద్దు, ఇచ్చేసి గుర్తు చేద్దు అంటారేమో మరి.
నిస్సందేహంగా అంటారండి. ఇప్పుడు కూడా మొదలు పెట్టారు కదా, ఇంకా ముప్పై తొమ్మిది శాతం ఉంది, మళ్ళీ అధికారంలోకి వస్తాడు, కంగారేమి లేదు, ముఖ్యమంత్రి గారు చెప్పారు, మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఆయన ధైర్యంగా ఉన్నాడు. ధైర్యంగా ఉంటే ప్రజల మధ్యకి రమ్మనండి, ప్రజలతోటి మాట్లాడమనండి. ఈరోజు పుంగనూరు పులి పరిస్థితి ఏంటి చెప్పండి.
సో ఖచ్చి ఖచ్చితంగా ఇప్పుడు
పుంగునూరు రాయలసీమ నాదన్నాడండి కిషోర్ గారు. రాయలసీమకు నేను రాజునన్నాడు, తన ఇష్టారాజ్యంగా చేశాడు, కుప్పాన్ని ఓడగొడుతున్నాను అన్నాడు, మున్సిపాలిటీ సంపాదించాను, chandrababu naidu గారిని ఓడగొడుతున్నాను, నేను కుప్పం ఇన్ఛార్జిని అన్నాడు. కుప్పంలోదంటే పుంగునూరు దెబ్బకి కుప్పంలోదంటే వారం రోజుల ముందు వచ్చి పుంగునూరులో సరిపెట్టుకొని ఐదు వేలతో బయటపడ్డాడు. ఈ రోజు నువ్వు పుంగునూరులో పర్యటన చేస్తా ఉంటే ప్రజలు ఎదురు తిరిగితే తోకముడిచి ఇంట్లో కూర్చున్నావు. రా బయటికి, ఒక్కొక్కరు రండి. మాట్లాడిన వాళ్ళందరూ ఎక్కడున్నారు? ఎక్కడున్నారు? chandrababu naidu గారు ఓడిపోతే చూస్తాను నేను, ఆయన బూటు కాలు నేను తుడుస్తాను, చెప్పులు తుడుస్తాను, ఇంటి ముందు పాలేరుగా పనిచేస్తాను అన్నటువంటి వాళ్ళందరూ ఎక్కడున్నారో రమ్మనండి బయటికి. ప్రజలు ప్రజల దగ్గర రమ్మనండి, పని ప్రజల దగ్గర వచ్చి మాట్లాడండి. మేము గతంలో చేశాము, మీరు మాకు ఎందుకు ఓట్లు వేయలేదని చెప్పని ఇంట్లో కూర్చొని మాట్లాడుతున్నారు కదా, ప్రజల దగ్గరకు వచ్చి మాట్లాడండి. ప్రజలు ఎప్పుడు కాస్త కుత్త విశ్వాసం ఉంది కాబట్టి వాళ్ళకి పథకాలు ఇచ్చిన దానికి ఆ మాత్రం అన్నా ఓట్లేశారు.
ఎస్ ఖచ్చితంగా సార్. ఇప్పుడు రాజకీయాల్లో ఎవరో శాశ్వతం కాదు. మన andhra pradesh అయితే ఖచ్చితంగా అద్భుతాలు జరగవని చెప్పేసి అయితే నమ్మకం లేదు.
అవునండి,
ఏవైనా జరగవచ్చు. రేపు ఈ ఐదేళ్ల తర్వాత మనం ముందే ఊహించడం అనేది, ఇప్పుడు రెండు తీర్పులు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తీర్పులు చూసిన తర్వాత ఎవరైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయడం తప్ప మేమే శాశ్వతంగా ఉంటాం అని అని అనటానికైతే వీల్లేదు.
అవును, వ్యత్యాసం ఉంది కిషోర్ గారు.
ఎందుకంటే ఏ అద్భుతమైనా జరగవచ్చు.
కిషోర్ గారు, ఇక్కడ వ్యత్యాసం ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎలా పరిపాలన చేశారో వాళ్ళకి తెలియదండి.
అవును అవును వాస్తవం.
ఎలా పరిపాలన చేశాడో తెలియదండి. ఆయన పరిపాలన గురించి తెలియదు. ఆయన చెప్పిన అబద్ధాలన్నీ నిజమని నమ్మారు. ప్రభుత్వం మీద వేసిన అబండాలన్నీ నిజమని నమ్మారు. దానికి కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళే. అది జగన్మోహన్ రెడ్డి గారు గొప్పతనం అని నేను అనుకోవట్లేదు. వాళ్ళు మోపిన అభియోగాన్ని సాక్ష్యాధారాలతో సహా ప్రజల మధ్య పెట్టకపోవడం అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన తప్పు. దానివల్ల ఆయన అధికారాలు నిజమని నమ్మి ముప్పై ఏడు మంది డిఎస్పీలని ప్రమోషన్ చేస్తే ముప్పై మూడు మంది కమ్మవారంటే నమ్మారండి. వాళ్ళు ఒక పత్రికా ప్రకటనలో ఫోటోలతో సహా వాళ్ళ కులంతో సహా వేయలేకపోయారు కదా తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఆరు లక్షల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందంటే నమ్మారు. అలాగే పింక్ డైమండ్ పోయిందని చెప్పని తిరుపతిలో పింక్ వెంకటేశ్వర స్వామి దగ్గర పింక్ డైమండ్ పోయింది, అది chandrababu naidu గారి ఇంట్లో ఉంది, బ్రాహ్మణి దగ్గర ఉందంటే జనం నిజమే అనుకుని నమ్మారు. వాళ్ళ బాబాయ్ గారిని హత్య చేస్తే నారా chandrababu naidu గారే చేశారు, నారాసుర రక్త చరిత్ర అంటే నమ్మారు. కోడికత్తి ద్వారా నన్ను చంపించాలనుకుంటే ప్రజలు నమ్మారు. పోలవరం వాళ్ళకి ఏటీఎం అయిందంటే నమ్మారు. కమరావతి భ్రమరావతి ఇక్కడ ఏమీ లేదు అంటే నమ్మిచ్చారు వాళ్ళు. కమ్మవారి కోసమే పెట్టారు అమరావతి అంటే నమ్మారు. ఇన్ని అభ ఇన్ని అబద్ధాలను నమ్మారు కాబట్టి jagan mohan reddy గారు నవరత్నాలు అన్నారు, ఏదో చేస్తారని చెప్పని గతంలో ఆయన ప్రభుత్వం లేదు కాబట్టి ఆయన నమ్మారు. ఈ రోజు అర్థమైంది కదా ఐదు సంవత్సరాలు. ఇంకో మాట చెబుతున్నాను గుర్తుపెట్టుకోండి, కేఏ పాలైనా గెలిపిస్తారేమో గాని మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని మాత్రం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్ని జన్మలు ఎత్తినా కూడా గెలిపించరండి. ఇది మాత్రం రాసి పెట్టుకోండి మీరు.
Right, thank you thank you Ankarao గారు.
Thank you.